ఈరోజు తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం నిర్వహిస్తున్న రౌండ్ టేబుల్ సమావేశం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వ్యవసాయ రంగంపై కేటాయించిన బడ్జెట్ మీద ఈరోజు దేశంలో వ్యవసాయ రంగం పూర్తిగా దివాలా తీసే విధంగా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టిందని ఈరోజు రైతు సంఘాలు దేశంలో కానీ ఇక్కడ రైతు సంఘం రైతు సంఘాలు పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తూ ఉన్నాయి. బడ్జెట్ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం గతంలో నల్ల చట్టాలు తీసుకొచ్చినప్పుడు వ్యవసాయ రంగాన్ని పూర్తిగా కార్పొరేటీకరణ చేయడం కోసం అనేక ప్రయత్నాలు చేసింది. ఇప్పుడు ఈ బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆమె ప్రసంగంలోనే భవిష్యత్తులో వ్యవసాయ రంగం కార్పొరేటీకరణ చేయడం వల్లనే దేశం అభివృద్ధి అవుతుందనేది ఆమె ఉపన్యాసంలో వచ్చింది. ఆయన కేటాయింపులు చేసిన చూసినా అదే అర్థమవుతా ఉంది. ముఖ్యంగా ఈరోజు సన్న చిన్నకారు రైతులు వ్యవసాయ వ్యవసాయం చేయలేని పరిస్థితి ఈ బడ్జెట్ తీసుకొచ్చింది. ఎందుకంటే ఎరువుల సబ్సిడీని ఈరోజు తగ్గించడం అంటే సన్నకారు చిన్నకారు రైతులు మీరు వ్యవసాయాన్ని బంద్ చేసుకోండి, మీ భూములన్నింటినీ కార్పొరేట్ కార్పొరేట్లకు ఇవ్వండి అని చెప్పే ఉద్దేశమే తప్ప వేరే లేదు. ఈరోజు ఎరువుల సబ్సిడీ లేదు, రుణాలు పంట రుణాలకు సంబంధించి కానీ ఈరోజు స వ్యవసాయ రంగాన్ని పూర్తిగా ఈరోజు దివాలా తీయించే పరిస్థితి అనివార్యంగా తీసుకొచ్చే పరిస్థితి ప్రభుత్వం చేస్తూ ఉంది. దీని మీద రాబోయే కాలంలో రైతు సంఘాలు నిర్వహించబోయే అనేక ఏ ఏ ఆందోళన కూడా తెలంగాణ గిరిజన సంఘం సంపూర్ణంగా పాల్గొంటుంది. ఈ బీజేపీ అనుసరిస్తున్న వ్యవసాయ రంగ వ్యతిరేక విధానాల మీద తప్పకుండా తెలంగాణ గిరిజన సంఘం కూడా పోరాడుతూ ఉంది, పోరాడుతుంది. రాష్ట్ర బడ్జెట్లో కూడా ఏదైతే వ్యవసాయ రంగానికి రుణమాఫీ సంబంధించి రెండు లక్షల రుణమాఫీ కానీ, పంటల బీమా సంబంధించి కానీ, ఈరోజు రైతు బంధు సంబంధించి కానీ వీటన్నిటి మీద క్లారిటీ లేని విధంగా గొప్పగా ప్రవే ప్రవేశపెట్టామని చెప్పడమే తప్ప ఆచరణలో అనేక అనుమానాలు రైతులకు ఉన్నాయి. ఇప్పటికే రైతు రుణమాఫీ సంబంధించి అనుమానాలు ఉన్నాయి. ఈ రైతులకు సంబంధించి ఏ విధమైనటువంటి ముందుకు తీసుకెళ్తారు, ఆత్మహత్య లేని తెలంగాణ ఏ విధంగా తీర్చిదిద్దా దిద్దుతామనే విషయంలో కూడా క్లారిటీ లేదు. ఈరోజు ప్రాజెక్టుల విషయంలో కూడా ప్రాధాన్యత క్రమంలో కేటాయింపులు రెండు సంవత్సరాల్లోని కొన్ని ప్రాజెక్టులు పూర్తి చేస్తామనే విధానంలో కూడా క్లారిటీ లేదు. అనేక అనుమానాలు రాష్ట్ర బడ్జెట్లో కూడా ఉన్నాయి. వీటన్నిటి మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవసాయ రంగాన్ని కాపాడే విధంగా ఉండాలి, ఆ రకంగా ప్రయత్నం చేయాలని తెలంగాణ గిరిజన సంఘం ఈ సందర్భంగా డిమాండ్ చేస్తుంది. రైతు సంఘం ఏదైనా కార్యక్రమం తీసుకుంటే తప్పకుండా పాల్గొంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.